హాయ్ ఫ్రెండ్స్, ఐఫోన్ కొనేందుకు చిల్లర నాణాలు తెచ్చాడు ఒక బిచ్చగాడు. చిల్లర నాణాలతో ఫ్లోర్ నిండిపోయింది. స్టోర్ సిబ్బంది గంటల పాటు లెక్కించాల్సి వస్తున్న పరిస్థితి వచ్చింది. అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్గా చూడండి. Let's get into video. Apple phone అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఇంకా కొందరికైతే బాగా పిచ్చి ఉంటుంది. యాపిల్ నుంచి కొత్త సిరీస్ విడుదలైందంటే చాలు, పాత ఫోన్ పక్కన పడేసి కొత్తది కొనుగోలు చేసేవారిని మనం చాలా మందిని చూస్తూనే ఉంటాం. అయితే ఓ బిచ్చగాడు మాత్రం తన వద్ద ఉన్న చిల్లర నాణేలన్నీ పోగేసి కొత్తగా విడుదలైన iPhone 15 pro max కొనుగోలు చేశాడు. చిల్లర నాణేలతో ఐఫోన్ కొన్న బిచ్చగాడు. యాపిల్ ఫోన్ అంటే పిచ్చి ప్రేమ. ఐఫోన్ అంటే ధనికుల ఫోనే అని అందరి మాటల్లో మనం వింటూనే ఉంటాం. యాపిల్ ఫోన్ రిలీజ్ సమయంలో దాని రేటు లక్షకు తగ్గకుండా ఉంటుంది. అందుకే సామాన్యులు కాదు కదా, మధ్యతరగతి వాళ్ళు కూడా కొనడానికి చాలా కష్టమైన పని. అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నారని మీరు అనుకుంటున్నారా? ఇటీవల భారత మార్కెట్లోకి iPhone 15, 15 pro max విడుదలయ్యింది. అయితే యాపిల్ లవర్స్ ఎగబడి కొనుగోలు చేశారు. అయితే ఐఫోన్ అంటే పిచ్చి ప్రేమ ఉన్న ఓ బిచ్చగాడు ఏకంగా మొత్తం చిల్లర నాణేలతో యాపిల్ స్టోర్కి వచ్చి వాటిని కొన్నాడు. ఇప్పుడు ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒంటిపై మాసిపోయిన బనియన్, కింద లుంగీతో ఒళ్ళంతా మురికిగా ఉన్న ఓ బిచ్చగాడు రద్దీగా, హైఫైగా ఉండే యాపిల్ స్టోర్కి వచ్చాడు. తన భుజానికి ఒక సంచిని వేసుకుని చూడ్డానికి అసహ్యంగా వేసేలా ఉన్నాడు. అయితే అసలు అక్కడ ఏం జరిగిందో అర్థం కాక యాపిల్ స్టోర్ సిబ్బంది అక్కడికి వచ్చి కస్టమర్లు ఒక రకంగా చూడటం ప్రారంభించారు. కొత్తగా విడుదలైన iPhone 15 pro max phone కొనేందుకు తాను స్టోర్కి వచ్చినట్లు ఆ బిచ్చగాడు చెప్పడంతో అక్కడ ఉన్న వారంతా మొదట అంతా జోక్ అనుకుని లైట్గా తీసుకున్నారు. అయితే తన సంచిలో ఉన్న డబ్బును అక్కడ ఓపెన్ చేసి చూపడంతో వారంతా షాక్ అయ్యారు. తాను తీసుకువచ్చిన సంచుల్లో ఉన్న చిల్లర నాణేలన్నింటినీ యాపిల్ స్టోర్ని ఫ్లోర్పై పోశాడు. వాటిని తీసుకొని తనకిష్టమైన iPhone 15 pro max ఇమ్మని వాళ్ళని కోరాడు. దీంతో ఆ యాపిల్ స్టోర్లో ఉన్న సిబ్బంది అంతా ఆ చిల్లర నాణాలను లెక్కించడం.